హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
మారుతున్న పరిస్థితుల ప్రభావమో లేక సోషల్ మీడియా ప్రభావమో తెలీదు కానీ వివాహేతర సంబంధాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో జరుగుతున్న నేరాలు కూడా అలానే పెరుగుతున్నాయి. భర్తను భార్య మోసగించటమో, భార్యను భర్త మోసగించటమో వేరొకరి మోజులో పడి తమ జీవితాలనే వీధిపాలు చేసుకుంటున్నారు. ఆఖరికి కుటుంబాలకు దూరం అవుతున్నారు. ఇలానే అనేక ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియుడితో కలిసి భర్తను అంతమొందించడానికి కూడా కొంతమంది మహిళలు వెనకాడటం లేదు. మరొకరు ప్రియురాలు కోసం భార్యను హింసించటం, ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోయేలా కూడా ప్రేరేపిస్తున్న భర్తలు కూడా ఉన్నారు. కొన్ని సందర్భాల్లోనైతే కన్న బిడ్డల్ని కూడా అడ్డు తొలగించుకునేందుకు వెనుకాడటం లేదు. ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలకు కూడా అక్రమ సంబంధాలు దారితీస్తున్నాయి. కాకినాడలో జరిగినటువంటి ఒక ఘటన కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా రచ్చరచ్చ అవుతోంది. డాడీ నువ్వు లేనప్పుడు అన్న వచ్చి అమ్మతో అంటూ ఓ చిన్న పిల్ల చెప్పినటువంటి మాటలు, ఆ మాటలు విన్నటువంటి ఆ తండ్రి ఎలాంటి ఆవేదనకు లోనయ్యాడో సోషల్ మీడియాలో ఆయన పోస్ట్ చేసినటువంటి ఒక వీడియో కూడా వైరల్ అవుతోంది. నెటిజన్లు కూడా అదే స్థాయిలో ఈ వీడియోల పైన అలానే ఈ కాకినాడలో జరిగిన ఇష్యూ పైన కూడా స్పందిస్తున్నారు. పూర్తి డీటెయిల్స్లోనికి వెళ్దాం. భర్త ఇంట్లో లేని సమయంలో తనకంటే వయసులో చిన్నవాడైన ప్రియుణ్ణి ఇంటికి పిలిపించుకున్న భార్య బాగోతాన్ని భర్త రట్టు చేశాడు. ఇద్దరూ ఇంట్లో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. కాకినాడకు చెందిన రొయ్యలు చెరువులు వ్యాపారం చేస్తున్న భర్త లక్ష్మణ్ రాత్రి వేళల్లో చెరువుల దగ్గరకు వెళ్లి అక్కడే పడుకుంటాడు. కాగా లక్ష్మణ్ భార్య నాగమణి గతంలో ఓ ప్రైవేటు కాలేజీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసింది. ఆ క్రమంలో కాలేజీలో చదువుకునే స్టూడెంట్ మణికంఠ అలియాస్ బాలు అనే యువకుడితో వివాహేతర సంబంధం కొనసాగిస్తోందామె. అప్పట్నుంచి ఆ అక్రమ సంబంధం కొనసాగుతూనే ఉంది. గత రాత్రి కూడా రోజు మాదిరిగా లక్ష్మణ్ చెరువుల దగ్గరికి వెళ్లాడు. అయితే అక్కడ కరెంటు లేకపోవడంతో ఇంటికి తిరిగొచ్చాడు. తీరా అర్ధరాత్రి ఇంటికి వచ్చి చూస్తే ఆ సమయంలో లోపల తన భార్య నాగమణి ప్రియుడు మణికంఠతో ఉంది. దీంతో లక్ష్మణ్ డోర్లు మొత్తం లాక్ చేసి పిల్లలను అడిగి తెలుసుకున్నాడు. తన చిన్న కూతురు అమాయకంగా ఏం జరిగిందో చెప్పేసరికి లక్ష్మణ్కు మతిపోయింది. ఆవేశానికి లోనైన అతడు ఎలాంటి దారుణానికి పాల్పడకుండా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాడు. ఇంటికి రెండు వైపులా ఉన్న డోర్లు లాక్ చేశాడు. ఇంటి ఓనర్కు విషయం చెప్పాడు. పోలీసులకు సమాచారమిచ్చి చుట్టుపక్కల వాళ్లను కూడా పిలిచాడు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా ప్రదేశానికి చేరుకుని నాగమణి ప్రియుడు మణికంఠలను అదుపులోనికి తీసుకున్నారు. అయితే తనకు జరిగిన అన్యాయాన్ని లక్ష్మణ్ సెల్ఫీ వీడియోలో చెప్పుకొచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ముఖ్యంగా తప్పు చేసిన లేడీని వాయించి పడేస్తున్నారు. మరికొందరు భర్త తప్పు కూడా ఉంది, తను మంచిగా చూసుకుంటే ఆడది పక్క చూపులు ఎందుకు చూస్తుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా పసిపిల్లల ముందు ప్రియుడితో రాసలీలలు జరిపిన నాగమణి జీవితం సర్వనాశనమైందనే చెప్పాలి. మరి దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.